మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. నేను మిస్ రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అయితే ఇక్కడ పాలాభిషేకం అయితే నిర్వహించారు. ఆ సందర్భంగా మనమైతే ఇక్కడికి రావడం అయితే జరిగింది. మరికొన్ని వివరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం కానీ, గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ఏ కులానికైనా కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భం ఇప్పటి వరకు లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు 16 కులాలకు మొన్నటి రోజున పద్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో ముఖ్యమైన విషయం ఏంటంటే అన్ని కులాల్లో ఉన్న పేద వర్గాలకు అనుకూలంగా వారి జీవన విధానం మెరుగుపరిచే దిశగా వారికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. వారికి ఈ సందర్భంగా మా పద్మశాలి సంఘం పక్షాన, సిరిసిల్ల పద్మశాలి అందరి పక్షాన మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వారికి సహకరించిన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా కొండా సురేఖక్క గారికి మరియు అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారికి ఈరోజు సిరిసిల్ల పద్మశాలి సంఘం పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారికి కృతజ్ఞతా భావంతో ఈరోజు పాలాభిషేకం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
కేబినెట్ సమావేశాల్లో మా ముఖ్యమంత్రి గారు మరి బడుగు బలహీన వర్గాల కులాలకు మరి ఎప్పుడు కనివినని ఎరగని రీతిలో మరి 16 కార్పొరేషన్లు ఇచ్చి మరి అందులో మా పద్మశాలి కులం మాకు కార్పొరేషన్ ఇవ్వడం మరి చాలా హర్షించదగ్గ విషయము. మేము పద్మశాలీలము ఇక్కడ ఎక్కువ శాతం ఉన్నాం సిరిసిల్లాలో. మరి మా అందరికీ మేలు జరిగే విధంగా కార్పొరేషన్ ఏర్పడ్డది కాబట్టి మా పద్మశాలి సంఘం తరపున ఇవాళ సంబరాలు చేసుకోవడం జరిగింది. మరి ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుంది. మరి ఎలక్షన్ లో ఇచ్చిన మాట ప్రకారంగా 6 గ్యారంటీలు ఏవైతున్నాయో 6 గ్యారంటీలు అవి మహిళలకు తోడ్పడే విధంగా అవి ఉన్నాయి. ప్రతి ఏదైతే ఉన్నదో బస్సు, ఉచిత బస్సు కానీ, మరి 500కి సిలిండర్ కానివ్వండి, 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, మరి 2500 పెన్షన్ కానివ్వండి, ప్రతిదీ మహిళలకు తోడ్పడే విధంగా ఆ పథకాలు ఉన్నాయి. కాబట్టి మరి నిన్న జరిగిన మహిళా సంఘాలతోటి cm revanth reddy గారు మరి పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి ప్రతి మహిళ కోటీశ్వరాలు అయ్యే విధంగా కృషి చేస్తానని చెప్పడం చాలా హర్షించదగ్గ విజయము. మా మహిళల పక్షాన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ సిరిసిల్లలో సంక్షోభం ఏర్పడడానికి కారణం ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం.
గతంలో బతుకమ్మ చీరల సందర్భంగా సిరిసిల్ల కాడ ఈ అంతకుముందు పాలిస్టరు అండ్ కాటన్ నడుస్తుండే. ఆ సందర్భంగా ఈ బతుకమ్మ చీరలను పెట్టిండ్రు. పెట్టేం జరిగిందంటే చీరలు అందలేదని చెప్పి అప్పుడు భీములు కోసి పాలిస్టర్ భీములు నడుస్తుండే. అప్పుడు సంక్షోభం ఏం లేదు. ఆ టైంలో భీములు మొత్తం కోసేసి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టి ఆసాంలో ఇబ్బంది పెట్టి మరీ భీములు కోసి ఈ బతుకమ్మ చీరలు ఏర్పాటు చేయడం జరిగింది. అదే సంక్షోభం ఇప్పుడు నడుస్తుంది. అప్పుడు ఏంటంటే అప్పుడు మార్వాడి ఉంటారు హైదరాబాద్, వాళ్ళు ఈ పాలిస్టర్ను కొంటారు. అప్పుడు ఈ ఆసాములకు ఉపాధి అనేది కార్మిక ఉపాధి నడుస్తా ఉన్నది. ఆ సందర్భంగా వీళ్ళకు బతుకమ్మ చీరలు అవసరం ఉండి వీళ్ళ అవసరాల కోసం వాళ్ళ భీములు కోసేసి మరీ బతుకమ్మ చీర ఎక్కించడం జరిగింది. అదే సంక్షోభం ఇప్పటివరకు నడుస్తుంది. ఈ రోజు సంక్షోభం కారణం ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం, ktr. ఎందుకంటే ఆ రోజు బతుకమ్మ చీరలు ఇక్కడ ఉన్న కాడికి ఉండి కడమైన పాలిష్ నడుస్తూ ఉంటే ఈ రోజు రెండు దిశల అటు పాలిష్ నడుతుండే, ఇటు బతుకమ్మ చీరలు నడుతుండే, అటు కాటన్ నడుతుండే. ఇవన్నీ అన్ని భీములు కోసేసి ఇవన్నీ సమస్య సృష్టించినంత టీఆర్ఎస్ ప్రభుత్వం, అందులో ముఖ్యంగా ktr వాళ్ళ అవసరాల కోసం ఒక చీర దాదాపు 350 రూపాయల చీర, అది కనీసం ఎవరితో కట్టుకోవడానికి వీలు లేకుండా ఉన్నది. ఆ సందర్భంగా ఇప్పుడున్న మా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు మంచిగా ఆలోచించి ఈ ఒక్క రోజు సమస్య కాకుండా ఈ 360 రోజులు ప్రతి కార్మికులు పని కల్పించాలని ఉద్దేశం కొద్దీ కొంచెం టైం అయినా ఇంకా వారం 10 రోజులు అయినా సరే సంక్షోభం పూర్తిగా నివారించడానికి అందరికీ అన్ని విధాలా ఇప్పుడు ఆసాంలో తీసుకొని గుజరాత్ అండ్ మాలేగాం అట్లా తిరిగి ఒక పొయ్యి అక్కడ ఏది నడుస్తుంది, ఏదైతే పద్మశాలకు అనుకూలంగా ఉంటుంది, ఏ వస్త్రం నడిపితే ఇక్కడ మనకు లాభం జరుగుతుంది అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి అతి త్వరలోనే రేపు వస్తుండు. రేపు ఇక్కడ మీటింగ్ ఉన్నది, వీళ్ళతోని ఆసాంతో కార్మికులతో అందరికి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ సందర్భంగా వీళ్ళకి ఏ రకంగా అయితే వీళ్ళకు ఉపాధి దొరుకుతుంది. ఒక్కరోజు కదా, ఇప్పుడు చీరలు ఉన్నాయి, చీరలు నడిచేది 3 నెలలే, అది కాకుండా 12 నెలలు ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించడానికి, ప్రతి ఒక్క కార్మిక అన్ని విధాలు ఆదుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఈ సంక్షోభాన్ని సృష్టించింది టీఆర్ఎస్ ప్రభుత్వమే. ఆ రోజు వాళ్ళ లాభాల కోసం చేసిన పనే తప్ప ఇది శాశ్వత పరిష్కారం కాదు. ఆ మేడిగడ్డ ఏ పరిస్థితో ఇలా చీరల పరిస్థితి అదే. మేడిగడ్డ ఏ రకంగా కొట్టుకుపోతుందో ఈ రోజు కార్మికుల బతుకులు సుతా ఆసాముల బతుకులు అలా కొట్టుకుపోతుంది. దీనికి ముఖ్యం కారకం ktr ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, ktr ముఖ్యంగా దీనికి. కాబట్టి ఇది ఈ సంక్షోభాన్ని పూర్తి స్థాయిలో నిర్వహించడానికి
వాళ్ళే ఆపేసారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? వస్త్ర పరిశ్రమ ఆగిపోవడానికి వాళ్ళే కారణం.
వాళ్ళే కారణం. వాళ్ళు ఎందుకు కారణం అంటే అప్పుడున్న పాలసీ వచ్చి భూమిలో కోసేసిండు, ఖచ్చితంగా ఇదే నడపాలి, కరెంట్ కట్ చేసిండు, ఖచ్చితంగా ఇదే బట్ట నడవాలి, మేము బతుకమ్మ చీరలు నడిపేయాలంటే నడిపేయాలి, ఇంకో చీర నడిపేది అన్నప్పుడు పెట్టిండు.
బతుకమ్మ చీరలు నడిపియాలి.
ఇప్పుడు బతుకమ్మ చీర ఏం లేకుండా అయిపోయింది. ఈ బతుకమ్మ చీరలు అనేటి అవి
చాలా మంది మరి నేత కార్మికులు అయితే ఆత్మహత్య చేసుకుంటున్నారు.
ఆత్మహత్యలు ఇప్పటివరకు జరగలేదు, గతంలో జరిగింది. అప్పుడు సుధా అప్పుడు ఆత్మహత్యలు జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర గారు అప్పుడు సీఎం ఉండే, అప్పుడు అంత్యోదయ కార్డులు కానీ మన 50% సబ్సిడీ కానీ అప్పుడు వైఎస్ రాజశేఖర ఇవన్నీ ఇచ్చిండ్రు, అంత్యోదయ కార్డులు ఇచ్చిండ్రు, ఇవన్నీ చేసిండ్రు. ఇప్పుడు కరెంటు 50% ఎప్పుడా పద్మశాలకు ఏమైనా మేలు జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. ఈ 10 ఏళ్లలో ఎలాంటి పద్మశాలకు ఎలాంటి మేలు జరగలేదు. వాళ్ళ స్వార్థం కోసం చీరలు తయారు చేసింది తప్ప మీ అందరూ తెలుసు ఆ చీరలు దేని పనికి వస్తున్నాయని. ఆ చీరలు ఎవరు కట్టుకుంటలేరు, కట్టుకొని చీరను తయారు చేయించి ఏమంటే ఉపాధి
కట్టుకుంటాం అంటున్నారు కదా, మరి అన్ని
అది కట్టుకునేంత స్థాయి ఉంటే కట్టుకుంటారు. ఎలా 100 రూపాయల చీర కట్టుకుని తిరుగుతుండ్రు జనం. ఇప్పుడు 100 రూపాయల చీరలు నడిచే కాలంలో ఇప్పుడు 350 చీర కట్టుకునే పరిస్థితి లేదు జనానికి. అంటే దాన్ని ఏంది ఇప్పుడు ఏంటంటే శాస్త్ర పరిష్కారం బతుకమ్మ చీరని కాకుండా శాస్త్ర 365 రోజులు అందరికీ కార్మికులకు కానీ ఆసాంలకు కానీ స్టేట్లకు కానీ ఉండే విధంగా ఇప్పుడు ప్రణాళిక తయారు చేస్తున్నారు. తప్పకుండా రానున్న రోజులలో ఒక వారం 10 రోజుల్లో సమస్య పరిష్కారం అయితే తప్పకుండా అందరికి ఉపాధి దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay, thank you.
నేడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మేరు కులస్తులకు మేరా ఫెడరేషన్ ఏర్పాటు చేసినటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు మమ్మల్ని గుర్తించి, మా ఆకాంక్షలను గుర్తించి, మా ఆత్మగౌరవానికి ప్రతీక మా తెలంగాణ మేరు ఫెడరేషన్. ఈ ఫెడరేషన్ గత 25 సంవత్సరాల నుంచి మేము కోరుతానే ఉన్నాం. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చి మాకు ఫెడరేషన్ కావాలి, కార్పొరేషన్ కావాలి, ప్రత్యేకంగా మాకు ఒక నిధిని ఏర్పాటు చేసినట్టయితే మా కులం అనేది బాగా వెనుకబడిపోతుంది. ఈ మేర వృత్తి, బట్టలు కుట్టేటువంటి ఈ వృత్తిని హైజాక్ జరిగింది కాబట్టి ఈ సమాజంలో ప్రతి వర్గము, ఈ వర్గం ఆరో వర్గం అని కాకుండా ప్రతి కులస్తులు ఈ బట్టలు కుట్టేటువంటి ఈ మాకు ఉన్నటువంటి మా మేర హక్కును, మాకున్నటువంటి మా పెటెంట్, మా బట్టలు కుట్టుకొని జీవనం చేసేటువంటి ఈ మా ఉపాధి అందరు నేర్చుకున్నారు కాబట్టి, అన్ని కులాలు నేర్చుకున్నాయి కాబట్టి మా జీవనోపాధి దెబ్బతిన్నది. ఈ రెడీమేడ్ వ్యవస్థ వచ్చినప్పటి నుంచి కూడా మా వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము, ఆనాటి ప్రభుత్వము, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మేము చాలాసార్లు పోరాటం చేసినాం, చాలాసార్లు విజ్ఞప్తులు చేసినాము, మాకు ఫెడరేషన్ కావాలి, కార్పొరేషన్ కావాలని చెప్పి చాలాసార్లు అడిగినాం. రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ప్రత్యేకంగా మాకు గుర్తింపు వస్తుందని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్, ktr, కవితక్క, గంగుల కమలాకర్ ఆనాడు ఎన్నోసార్లు మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాం. ఒకనాడు 2018 హైదరాబాద్లో హరిహర కళామందిర్లో ఫెడరేషన్ సాధన సమితి అని చెప్పేసి వెన్ను లింబాద్రి గారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఈనాడు ఈ ప్రయోజనాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫెడరేషన్ ఏర్పాటు చేయంగానే మేము ఆనందపడేటటువంటి సందర్భం ఏమి కాదు. అయినప్పటికీ ఈ ఫెడరేషన్, మేరు ఫెడరేషన్ స్వాగతిస్తూ రేపు దాని విధి విధానాలు రూపకల్పన చేసి దానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ మా ఊరినే పెట్టి మా కులపోనే పెట్టి మా జాతికి, మా కుల జాతి, మా మేరు కులానికి ఆ కార్పొరేషన్ ఉపయోగపడే విధంగా ఉంటుందని, ఉండాలని డిమాండ్ చేస్తూ రానున్న రోజుల్లో మా కులాన్ని గుర్తించాలని మరొకసారి గుర్తించి కార్పొరేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.